తండ్రి, సర్వ సంపదలను ఇచ్చి ముద్దుల కుమారుడిగా నన్ను నీకిచ్చి బలి అర్పణమునకై ఈ పర్వతమును ఎందుకు ఎంచుకొనెనో తెలియకున్నది తండ్రి. సువిశ హల్లెలూయా. సువిశాల భూభాగమెంత కలిగి సుందరంబగు గుహ నిర్మాణములును కలిగి పాడి పంటలు పలవృక్ష తోటలుండా పాడి పంటలు పలవృక్ష తోటలుండా కొండనెందుకు ప్రభు, కొండనెందుకు ప్రభు కోరుకొనేనో. ఆ ఆ ఆ Hallelujah. F major, F major పాటల బుక్కులో నుంచి నూట ఇరవై తొమ్మిదో నెంబర్ పాట పాడి వినిపిస్తాను. ఈ పాట మీరు అందరూ నేర్చుకుని పాడవలసిందిగా కోరుతున్నాను. ముత్యమైన వాక్యం, ముచ్చటైన జీవితం, ప్రభు యేసు నీకు ఇచ్చెగా. అమూల్యమైన రక్షణ, విలువైన విశ్వాసం, విమోచకుడు దయచేసెగా. అందరూ చప్పట్లు కొడదాం.
ముత్యమైన వాక్యం, ముచ్చటైన జీవితం ప్రభు యేసు నీకు ఇచ్చే. అమూల్యమైన రక్షణ, విలువైన విశ్వాసం విమోచకుడు దయచేసే. ముత్యమైన వాక్యం, ముచ్చటైన జీవితం ప్రభు యేసు నీకు ఇచ్చే. అమూల్యమైన రక్షణ, విలువైన విశ్వాసం విమోచకుడు దయచేసే. ఎందుకు హృదయము కలవరపడుచున్నది? ఎందుకు మనస్సు కృంగిపోవుచున్నది? ఎందుకు హృదయము కలవరపడుచున్నది? ఎందుకు మనస్సు కృంగిపోవుచున్నది? సమస్యలలో సోలిపోక సాగిరా, అన్నిటిలో విజయము నీదేగా. సమస్యలలో సోలిపోక సాగిరా, అన్నిటిలో విజయము నీదేగా. ముత్యమైన వాక్యం, ముచ్చటైన జీవితం ప్రభు యేసు నీకు ఇచ్చే. అమూల్యమైన రక్షణ, విలువైన విశ్వాసం విమోచకుడు దయచేసే. ఓఎస్ అందరూ చప్పట్లు కొడదాం. ఎన్ని బాధలు నీకు ఎదురు వచ్చినా, ఎన్ని నిందలు నిన్ను కృంగదీసినా, అవును, ఎన్ని బాధలు నీకు ఎదురు వచ్చినా, ఎన్ని నిందలు నిన్ను కృంగదీసినా, నాథుడైన యేసయ్య ఆదుకొనెనుగా, ఆశ్చర్య కార్యాలు చేసినాడుగా. నాథుడైన యేసయ్య ఆదుకొనెనుగా, ఆశ్చర్య కార్యాలు చేసినాడుగా. ఎందుకు హృదయము కలవరపడుచున్నది? ఎందుకు మనస్సు కృంగిపోవుచున్న పోవుచున్నది? సమస్యలలో సోలిపోక సాగిరా, అన్నిటిలో విజయము నీదేగా. సమస్యలలో సోలిపోక సాగిరా, అన్నిటిలో విజయము నీదేగా. ముత్యమైన వాక్యం, ముచ్చటైన జీవితం ప్రభు యేసు నీకు ఇచ్చెగా. అమూల్యమైన రక్షణ, విలువైన విశ్వాసం విమోచకుడు దయచేసే. నిజమైన దైవం ఆయనే, ఆపదలో అండైన నిజ స్నేహితుడు. నిజమైన దైవం ఆయనే నీకు ఆపదలో అండైన నిజ స్నేహితుడు. నిజమైన దైవం ఆయనే నీకు ఆపదలో అండైన నిజ స్నేహితుడు. ప్రేమతో చేర్చుకుంటాడు, నూతన మగు కృపతో వాడుకుంటాడు. క్షమించే ప్రేమతో చేర్చుకుంటాడు, నూతన మగు కృపతో వాడుకుంటాడు. ఎందుకు హృదయము కలవరపడుచున్నది? ఎందుకు మనస్సు కృంగిపోవుచున్నది? ఎందుకు హృదయము, ఎందుకు మనస్సు కృంగిపోవుచున్నది? సమస్యలలో సోలిపోక సాగిరా, అన్నిటిలో విజయము నీదేగా. సమస్యలలో సోలిపోక సాగిరా, అన్నిటిలో విజయము నీదేగా. ముత్యమైన వాక్యం, ముచ్చటైన జీవితం ప్రభు యేసు నీకు ఇచ్చెగా. అమూల్యమైన రక్షణ, విలువైన విశ్వాసం విమోచకుడు దయచేసెగా. ఎందుకు హృదయము కలవరప, మనసు కృంగిపోవుచున్నది ఎందుకు, హృదయము కలవరపడుచున్నది ఎందుకు, మనసు కృంగిపోవుచున్నది. సమస్యలలో సోలిపోక సాగిరా, అన్నిటిలో విజయము నీదేగా. ఎందుకు హృదయము కలవరపడుతున్నది, ఎందుకు మనసు కృంగిపోవుచున్నది, ఎందుకు హృదయము కలవరపడుతున్నది, ఎందుకు మనసు కృంగిపోవుచున్నది. సమస్యలలో సోలిపోక సాగిరా, అన్నిటిలో విజయము నీదేగా, అన్నిటిలో విజయము నీదేగా, అన్నిటిలో విజయము నీదే. రెండు చేతులెత్తి దేవుని స్తుతించుదాం. హల్లెలూయా. మీకు ఇచ్చినటువంటి నూతన సీట్లో నుంచి నాలుగో నెంబర్ పాట పాడదాం అందరూ.
హల్లెలూయా.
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 అందరూ ఒకసారి మీకు ఇచ్చిన సీట్లు చూపించండి. ఈ నూతన వత్సరంలో రాసి స్వరకల్పన చేసిన పాటల్లో నుంచి నాలుగో నెంబర్ పాట పాడుకుందాం. అందరం లేచి నిలబడదాం దయచేసి. అందరం లేచి నిలబడి రెండు చరణాలు మాత్రమే పాడుకుందాం. ప్రభు చిత్తమైతే రేపు సమయాన్ని బట్టి చూద్దాం, మధ్యలో ఇంకో పాట పాడుకోవచ్చు. హల్లెలూయా. అందరూ రెండు చేతులు దేవుని తట్టు చాపి దేవుని స్తుతించుదామా. ఓ మంచి వాతావరణం ఇచ్చినందుకు, మంచి సమయం ఇచ్చినందుకు, దైవదాసులను అభిషక్తులను మన మధ్యకి సకాలంగా తెచ్చినందుకు ఆ దేవదేవుని ఒకసారి ఘనపరచుదాం. రెండు చేతులెత్తి అందరూ హల్లెలూయా, హల్లెలూయా. అందరూ సీట్లు చూసి పాట నేర్చుకుందాం. సేవకు ఆధారం నీ దర్శనం, ఆత్మల సంపాదనకు అది.